Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా రస్క్తో హల్వా తిన్నారా? ఒక్కసారి ట్రై చేయండి. బ్రెడ్ హల్వా కన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ మీకు కావాల్సినన్ని రస్కులు తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉండేలాగా దంచుకోవాలి. మిక్సీలో మాత్రం వేసుకోకూడదండి. మిక్సీలో వేసుకుంటే ఫైన్ పౌడర్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా రాయితో చితక్కొట్టుకుంటే చిన్న చిన్న ముక్కల కింద అవుతుంది. ఇలా రస్కులన్నింటిని ముక్కలుగా చేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ రస్కులు మొత్తం ఎన్ని బౌల్స్ అవుతుందో కొలుచుకోవాలి. ఈ రస్కుల పొడి నాకు 2 బౌల్స్ అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని కిస్మిస్లను వేసుకుని వేయించుకుని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో రస్క్ పొడి వేసుకుని చిన్న మంట మీద వేయించుకోవాలి. అస్సలు పెద్ద మంట పెట్టకూడదండి. చిన్న మంట మీదే రస్క్ పొడిని వేయించుకోవాలి. ఈ రస్క్ పొడిని మనం చిన్న మంట మీద ఎంత దోరగా వేయించుకుంటే హల్వా టేస్ట్ అంత బాగుంటుందండి. రస్క్ పొడి బాగా వేగిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1.5 కప్పులు పంచదార వేసుకోవాలి. 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. స్వీట్ మీ ఇష్టం అండి. ఆల్రెడీ రస్క్లో కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ పెట్టుకొని పంచదారని కరిగించుకోవాలి. పంచదార అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఈ పంచదార పాకాన్ని ముద్ర పాకం పెట్టుకోని అవసరం లేదండి. జస్ట్ మనకి గులాబ్ జాములు చేసుకునే పాకంలా వస్తే సరిపోతుంది. పంచదార పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని చిన్న మంట పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న రస్క్ పొడిని వేసుకోవాలి. చిన్న మంట మీదే ఈ పాకం అంతా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. పాకం దగ్గర పడిందండి. ఇంకొంచెం దగ్గర పడాలి. హల్వాలో నెయ్యి బయటకు వచ్చేంత దగ్గర పడాలి. హల్వా అంతా దగ్గర పడిందండి. చూస్తున్నారు కదా నెయ్యి అంతా బయటకు ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న కిస్మిస్లను వేయించుకోవాలి. కొంచెం బాదం తురుము వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే మీకు ఇష్టమైతే కొంచెం యాలకుల పొడి వేసుకోవచ్చండి, నేను వేయడం లేదు. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. Okay friends, rusk halwa ready అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.